Hi friends, ఈరోజు మనము తోటకూర ఉల్లికారం ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇదిగోండి తోటకూర ఉల్లికారము. ఒక్క ముద్ద వేడి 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 అన్నంలో వేసుకుంటే అస్సలు వదలరండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము తోటకూర ఉల్లికారం వేపుడు తయారు చేసుకోవడానికి తోటకూరని కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలి. ఇప్పుడు బాండీలో నూనె వేడెక్కాక కొంచెం తాలింపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఆనియన్స్ కొంచెము వేగనివ్వాలండి. దీంట్లోకి మనం చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయండి. దీంట్లోకి మనము తోటకూరని బాగా కడుక్కున్న తోటకూరని పెట్టుకుందాం. ఇలా తోట తోటకూర పెట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడకనిద్దాం. తోటకూర ఉడికేలోపు మనము ఉల్లికారం తయారు చేసుకుందామండి. ఉల్లికారం తయారు చేసుకోవడానికి వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ సాల్ట్, వన్ స్పూన్ కారం, కొంచెం కొబ్బరి వేసుకుందాం. వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి వెల్లుల్లిపాయ కొబ్బరి కారాన్ని ఇలా దంచి పెట్టుకోవాలి మనం పక్కన. ఇప్పుడు కూర ఇలా ఉడికిపోయింది. దీంట్లోకి మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఆకుకూర అనేది బాగా మగ్గిపోతుంది. ఇంకా కొంచెం వేసుకోవాలండి. ఆల్రెడీ మనం వెల్లుల్లి కారంలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఇంకా ఒక మినిట్ మూత పెట్టుకుందాం. ఇదిగోండి, మనకి తోటకూర అనేది ఇలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము ఉల్లికారం వేసుకుందాం. ఉల్లికారం వేసుకొని ఇట్లా బాగా కలిసేలాగా కలబెట్టుకోవాలి. ఇదిగోండి, బాగా వేగిపోయింది కారం కూడా. తోటకూర ఉల్లికారం ఫ్రై రెడీ అయిపోయిందండి. Please like and subscribe my channel. Thank you friends.